హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ తీయక, దాదాపు రెండు నెలలేమో అయింది, నెల పైన అయింది, రెండు నెలలు కాల వన్ మంత్ అయిపోయింది. చూద్దాం మరి ఉన్న బిజినెస్ అనేది ఎలా ఉంటుంది ఈరోజు అనేది. ఈరోజు టైం వచ్చేసి త్రీ ఫార్టీ అవుతుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసిన. ఈ మధ్య వన్ వీక్ నుంచి, పండగ ముందు వన్ వీక్ నుంచి వన్ వీక్ ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వెహికల్. త్రీ థర్టీ ఫోర్ కల్లా లాగిన్ చేస్తున్నా. చూద్దాం మరి ఈరోజు బిజినెస్ అనేది ఎలా ఉంటుంది. బిజినెస్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి. ఆ ఏం మార్పులు వచ్చినాయి అనేది మీకు అనేది చూపిస్తాను ఈరోజు వీడియోలో. కొత్తగా వచ్చే వాళ్ళకైతే తప్పనిసరిగానే వీడియో అనేది యూజ్ అవుతుంది. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను అండ్ మొత్తం మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఎంత ఇస్తుంది అమౌంట్, ఎంత ఇస్తుండు అనేది. ప్లస్ ఇంకోటి వచ్చేసి నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడైతే మనమైతే చూద్దాం మరి ఎంత వస్తుంది బిజినెస్ అనేది చూద్దాం. ఇప్పుడైతే లాగిన్ చేసేద్దాం. ఓలా rapido రెండు అనేది లాగిన్ చేద్దాం. రెండు లాగిన్ చేసి ఏ దాంట్లో మంచి రేటు పడితే దాంట్లోకనే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి హైదరాబాద్లో డ్రైవింగ్ చేస్తాను, క్యాబ్ డ్రైవింగ్. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే అర్థమవుతుంది. అలాగే వీడియో కూడా స్కిప్ చేయకుండానే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎంత వస్తుంది రోజుకి, ఎంత సంపాదించవచ్చు, కొత్త మార్పులు వచ్చినాయి అన్నారు ఏంటివి అవి అనేది. అదైతే నె నెగిటివ్ మార్పులు ఏం పాజిటివ్ కాదు. మళ్ళీ మార్పులు అంటే రేట్లు పెంచిండ్రు అట్లా ఇట్లా అనుకుంటారు, కాదు, నెగిటివ్నే, పాజిటివ్ అయితే కాదు. ఇప్పుడైతే అవి మీకు చూపిస్తాను, ఏమేమి మార్పులు వచ్చినాయి కూడా మీకు చూపిస్తాను. దానికన్నా ముందైతే మనం అయితే డ్యూటీ అయితే లాగిన్ చేసుకుందాం. ఓకే, మరి అయితే లాగిన్ చేసే కన్నా ముందైతే ఛానల్ అనేది మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకేమైనా డౌ వీడియో మొత్తం చూడండి, చూసాక ఇంకేమైనా డౌట్ ఉన్నాయి అంటే తప్పనిసరిగా నేను కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. డేట్ చూసుకుందాం. చూడండి టైం వచ్చేసి త్రీ థర్టీ అయితే అవుతుంది. ఓకేనా? ఓకే, త్రీ థర్టీ అయితే అవుతుంది టైము. డేట్ చూసుకున్నట్లయితే సెవెంటీన్త్ జనవరి సాటర్డే, శనివారం, ఈరోజు పదిహేడో తేదీ. పండగ కూడా అయిపోయింది. చూడ చూద్దాం మరి బిజినెస్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఫస్ట్ అయితే ఓలా లాగిన్ చేద్దాం. ఓకే, సక్సెస్ఫుల్గా అయితే ఓలా అయితే లాగిన్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి rapido కూడా లాగిన్ చేద్దాం.
ఓకే, rapido లాగిన్ చేశాను. రెండిట్లో మంచి రేట్ ఏ దాంట్లో పడితే అందులోనే వెళ్ళిపోదాం మనం. ఆ లోపు మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఇంకా ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా వచ్చేకైతే వీడియోస్ ట్రై చేస్తాను మ్యాక్సిమం. చూద్దాం మరి, ఇంకా రైడ్స్ అయితే ఏం పడలేదు. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం రైడ్స్ కోసం అయితే. ఏమైనా రైడ్ పడితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఓకే మరి అయితే హాయ్, హలో, నమస్తే. ప్రజెంట్ అయితే మనకైతే ఇప్పటికీ ఒక టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఓలాలో ఒకటి, rapido లో ఒకటి. తిరిగిన కిలోమీటర్స్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాను. చూపిస్తే చూడండి టూ రైడ్స్ అనేది. ఇదిగోండి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాను. ప్రజెంట్ టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, ఐదు అయింది. ఇదిగోండి ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి. టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఫస్ట్ రైడ్ వచ్చేసి rapido లో one seventy six, two point nine kilometers pickup, drop వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి one seventy six rupees amount ఇచ్చిండు. ట్వెల్వ్ మినిట్స్ టైం పట్టింది. Thirty six rupees per kilometer పడింది. ఒక రైడ్ అయ్యింది దీంట్లో rapido లో. ఇంకేం పర్లేదు. మళ్ళీ తర్వాత వచ్చేసి సెకండ్ రైడ్ ఓలాలో అయింది. దీనికి తక్కువే ఇచ్చింది అమౌంట్. ఇదిగోండి బొల్లారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బాలానగర్ డ్రాపు, బాలానగర్ ఫ్లైఓవర్ కాడ అయితే డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ టూ రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ త్రీ రూపీస్ కట్ చేసుకుండు. మనకు జిఎస్టీ వచ్చేసి జీరో పాయింట్ సెవెన్ సిక్స్ పైసా కట్ చేసిండు. కన్వెన్షన్ ఫీజు వచ్చేసి ఫోర్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ ఫార్టీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Twelve point nine kilometers travel చేసాము. ట్వంటీ వన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. టూ ఫార్టీ ఫోర్ రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు. టోటల్ వచ్చేసి నాలుగు వందల వరకు అయితే అయినాయి ఇప్పటికి ఇరవై నాలుగు కిలోమీటర్లకు గాను. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఓకే మరి అయితే ఇంకేం రైడ్స్ అయితే ఏం పడలేదు. అలాగే చెప్పాను కదా చాలా మార్పులు వచ్చాయని. ఓలా అయితే అప్డేట్ అయింది కొంచెం యాప్. అంటే మనకు రైడ్ పడ్డప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి అనే ఇప్పుడు ఇంతకుముందు చూపించేది, కానీ ఇప్పుడు ఒకటైతే యాడ్ అయింది. అమౌంట్ పర్ కిలోమీటర్ ఎంత పడుతుందా అనేది కూడా స్క్రీన్ పైన అయితే చూపిస్తుంది. అది కూడా మీకు నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీస్తాను. నెక్స్ట్ ఏమైనా రైడ్ పడ్ పడినప్పుడు అది మీకు చూపిస్తాను. rapido లో వచ్చేసి ఏం అప్డేట్ అయిందంటే, హై రేట్స్ యాక్సెప్ట్ చేశాక క్యాన్సిల్ చేస్తే అకౌంట్ అనేది బ్లాక్ చేసేస్తుండు. ఆల్రెడీ చాలామంది అకౌంట్స్ అనేవి బ్లాక్ చేసేసిండు. ఇంకోటి వచ్చేసి ఓల్డ్ వెహికల్స్కి వచ్చేసి కొన్ని వెహికల్స్కి ప్రీమియం తీసేసిండు, ప్రైమ్ రైట్స్, ప్రీమియం రైట్స్. కొన్ని వెహికల్స్కి ఏసీ రైట్స్ తీసేసిండు కొన్ని వెహికల్స్కి. ప్రజెంట్ అయితే మన వెహికల్కి నాన్ ఏసీ ఒకటే ఉంది rapido లో. ఆఫీస్కి వెళ్తే అవుతుంది ఏసీ కూడా చెక్ చేస్తారంట వెహికల్, ఏసీ పనిచేస్తుందా పని చేయట్లేదా, ప్రీమియం రైడ్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా ఈ వెహికల్కి అనేది వెహికల్స్ కండిషన్ చెక్ చేసి ఏసీ ఏసీ పనిచేస్తుంది అంటే అప్పుడు ఏసీ రైడ్ అనేది ఏసీ అనేది యాక్టివేట్ చేస్తారంట. ఆఫీస్కి వెళ్ళాలి, మండే వెళ్తా హైటెక్ సిటీ సైడు వెళ్ళినప్పుడు అట్లా ఆఫీస్ కాడ కూడా వెళ్ళి యాక్టివేట్ చేయించుకుంటా. నా దానికైతే ఓన్లీ నాన్ ఏసీ ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఓకే, అయితే ఏమన్నా మళ్ళీ నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. Three point seven kilometers pickup అంట, two eighty four rupees fifteen కిలోమీటర్స్కి app ఓలాలో. చూద్దాం మరి వేరే వేరే ఏమన్నా పడితే పోదాం. కాచిగూడ రైల్వే స్టేషన్ అంట. ఓకే, మరి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను ఏమన్నా రైడ్ అయిపోతే. హాయ్, హలో, నమస్తే. మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఇంకా టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. తిరిగిన కిలోమీటర్స్ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము ఇప్పటికి. ఒకటి ఓలాలో, ఒకటి rapido లో చూపిస్తా చూడండి. ఇదిగోండి, forty six point nine kilometers travel చేసాం. మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ సెవెన్ వచ్చింది పర్ లీటర్కి. ఇదిగోండి వై జంక్షన్ నుంచి పికప్. ఇందాక బాలనగర్లో డ్రాప్ చేశాను కదా, అక్కడి నుంచి Y junction pickup two point five kilometers వెళ్ళాను. కుత్బుల్లాపూర్ డ్రాపు. దీనికి వచ్చేసి two forty five rupees amount ఇచ్చిండు. సెవెన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది మనకి. Seven point nine kilometers Quthbullapur drop ఇది. బాబునగర్ కుత్బుల్లాపూర్లో అయితే డ్రాప్ చేశాను. దీనికి అమౌంట్ వచ్చేసి two fifty rupees cash collect. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి జీరో పాయింట్ సెవెన్ పైసా, కన్వెన్షన్ ఫీజు వచ్చేసి ఫోర్ రూపీస్ ట్వంటీ ఫోర్ పైసా. మనకు వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే కట్ అయింది వచ్చింది మనకి. టూ ఫిఫ్టీలో నుంచి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మనకైతే ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి rapido లో పడింది.
Two not four rupees. ఒక కస్టమర్ ఎక్స్ట్రా ఉన్నారని ఎక్స్ట్రా హండ్రెడ్ అడిగాను. పికప్ వచ్చేసి zero point two kilometers, drop వచ్చేసి ten point two kilometers. Two fourteen rupees amount ఇచ్చింది ఈ రైడ్కి. ఇది కుత్బుల్లాపూర్ నుంచి pickup, Bollaram railway station drop. దీనికి వచ్చేసి ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. ఒక హండ్రెడ్ రూపీస్ అయితే కస్టమర్ ఎక్స్ట్రా ఇచ్చిండ్రు, ఒక పర్సన్ ఎక్స్ట్రా ఉన్నందుకు టెన్ కిలోమీటర్స్కి. ఇది మరి అయితే ప్రజెంట్ టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ అయితే బొల్లారంలో ఉన్న ఇక్కడైతే వచ్చే ట్రైన్లు అయితే ఏం లేవు మనకి, పోయే ట్రైన్లో ఉన్నాయి హైదరాబాద్ నుంచి. ఇదిగోండి, ఎన్ని గంటలకి మెదక్ నుంచి వస్తుంది, ఏడు బావు కంట. మనకు టైం వచ్చేసి ఆరు పది అయింది. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడుతుందేమో. ఇది వచ్చే ట్రైన్లని ఎందుకు చెప్పానంటే, ఏమన్నా మనం డ్రాప్ చేసిన ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఏమన్నా ట్రైన్ వస్తుంది అంటే బండి ఇక్కడే పెట్టుకోవచ్చు మనము, చెక్ చేసుకొని. ఈడనే ఉంటే ఈ నుంచే రైడ్స్ అనేవి పడతాయి, ఏమన్నా వచ్చే ఉంటే సిటీ అవుట్ స్టేషన్ నుంచి వేరే ఊళ్ళ నుంచి. అందుకు నేనైతే చెక్ చేసుకుంటా ఇదొకటి. ఏమన్నా స్టేషన్ కాడికి పోయినప్పుడు సికింద్రాబాద్ కానీ, కాచిగూడ కానీ, చెల్లోపల్లి కానీ అట్లా వేరే రైల్వే స్టేషన్ల కాడికి పోయినప్పుడు అయితే నేనైతే చెక్ చేసుకుంటా రెగ్యులర్గా, ఏమన్నా ట్రైన్లు వచ్చే ఉన్నాయా వేరే ఊర్ల నుంచి, ఈ నుంచి పోయే ఉన్నాయా. పోయే ఉన్నాయంటే బుకింగ్స్ అయితే ఏముండవు, పోయేటోళ్ళే ఉంటారు కాబట్టి. వచ్చే ఉన్నాయంటే కొన్ని బుకింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ దిగితే దిగుతారు కదా కస్టమర్లు, ఇక్కడి నుంచే బుక్ చేసుకుంటారు. ఇక్కడే ఉన్నట్లయితే మనకు కూడా అవకాశం ఉంటుంది. అందుకైతే నేను చెక్ చేసుకుంటా. ఇప్పుడైతే ట్రైన్స్ అయితే ఏం లేవు, పోయే ఉన్నాయి కానీ ఇప్పుడు ఓకే. అయితే నా నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఓలాలో టూ రైడ్స్, rapido లో two rides, total four rides అయితే కంప్లీట్ అయినాయి. ఫోర్ రైడ్స్కి గాను నైన్ హండ్రెడ్ వరకు అయితే అమౌంట్ వచ్చింది. చూద్దాం మరి నా నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఓకే మరి హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. టైం ఎనిమిది అవుతుంది. అల్వాల్ అల్వాల్లో ఉన్న త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. తిరిగిన kilometers eighty six kilometers travel చేసాం. మైలేజ్ వచ్చేసి నైన్టీన్ ఇచ్చింది పర్ లీటర్కి పంతొమ్మిది. చూపిస్తా చూడండి, ఇదిగోండి ఎయిటీ సిక్స్ కిలోమీటర్స్, ఎనభై ఆరు కిలోమీటర్లు. మైలేజ్ వచ్చేసి పంతొమ్మిది, ఎయిటీన్ పాయింట్ నైన్ ఇప్పుడు తగ్గింది. త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి, rapido లోనే అయినాయి. అమౌంట్ తక్కువ ఉన్నాయి కానీ బుకింగ్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి, అమౌంట్ తక్కువ వస్తుంది. నాకు ఇదిగోండి బొల్లారం నుంచి పికప్, బొల్లారం రైల్వే స్టేషన్ కాడ నుంచి ఇది పికప్. ట్రైన్స్ ఏం రాలే కానీ అక్కడే పక్కన ఉన్నారు వాళ్ళు, ఎక్కిండ్రు. అక్కడి నుంచి డ్రాప్ వచ్చేసి eighteen point six kilometres Panjagutta drop. దీనికి వచ్చేసి two point two eighty seven rupees ఇచ్చిండు. థర్టీ ఫోర్ మినిట్స్ టైం పట్టింది. ఫిఫ్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి. Thirty four minutes eighteen point six kilometres. Next వచ్చేసి కిమ్స్ నిమ్స్ హాస్పిటల్ నుంచి పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్ నుంచి పికప్. డ్రాప్ వచ్చేసి eight kilometres, Secunderabad J B S drop ఇది. దీనికి వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్ ఇచ్చిండు. ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. నైన్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్ ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. ఇది Secunderabad railway station pickup. Drop వచ్చేసి nine point three kilometres Alwal drop. దీనికి వచ్చేసి టూ not five rupees అయితే అమౌంట్ ఇచ్చిండు. Nine point three nine kilometres travel చేసాము. ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. Twenty one rupees per kilometre అయితే పడింది రైడ్కి. అంతే, మూడు రైళ్ళు అయితే అయినాయి. త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఇప్పటికి. టోటల్ వచ్చేసి సెవెన్ రైడ్స్ వరకు అయితే అయినాయి. ప్రజెంట్ అయితే త్రీ అయినాయి అని ఇప్పటికి త్రీ అయితే అప్డేట్ చేపిస్తున్నా ఉన్నా. టోటల్ వచ్చేసి థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్ rapido లో అయింది. ఓలాలో వచ్చేసి ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ అయితే అయ్యింది. చూద్దాం మరి నెక్స్ట్ నెక్స్ట్ రైడ్ ఎక్కడికి పడుతుందా అనేది వెయిట్ చేద్దాం బుకింగ్ కోసం అయితే. నా నెక్స్ట్ బుకింగ్ ఎక్కడికి వస్తాడా, ఎక్కడికి వెళ్తామా అనేది. ఇది మరి బుకింగ్స్ అయితే ఏం పడట్లేదు. జేబీఎస్ కాడ బ్యాక్ టు బ్యాక్ పడుతున్నాయి కానీ రేట్ రావట్లే. ఇంకోటి rapido లో వచ్చేసి ఇన్సెంటివ్ ఇచ్చిండు. టెన్కి టెన్ రైడ్స్కి టూ హండ్రెడ్ అంట. Ten rides two hundred rupees చాలా ఎక్కువ. అది కూడా టైమింగ్ పెట్టిండు, మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు అని. మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు ట్వంటీ రైడ్స్ చేస్తే సెవెన్ హండ్రెడ్ ఇస్తాడంట. టెన్ రైడ్స్ చేస్తే టూ హండ్రెడ్, ఫిఫ్టీన్ రైడ్స్ చేస్తే ఫోర్ హండ్రెడ్, ట్వంటీ రైడ్స్ చేస్తే సెవెన్ హండ్రెడ్. అవి జరగవులే. ఎనిమిది గంటల నుంచి పది రైళ్ళు కొట్టాలి. ఇప్పుడు ఏడు యాభై నాలుగు అయింది. ఇంకో టెన్ రైడ్స్ కొట్టాలంట. చూద్దాం మరి, అయితే ఓకే టూ హండ్రెడ్ వస్తుంది ఇన్సెంటివ్, లేదంటే రాదు. ఈ వీక్ మొత్తం అయితే పెట్టిండు, చూపిస్తే చూడండి మీకు కూడా. ఇదిగోండి eight A M to nine fifty nine P M, ten వరకు నైట్, పొద్దున్న ఎనిమిది గంటల నుంచి రాత్రి పది వరకు. టెన్ రైడ్స్ చేస్తే fifteen hundred two hundred two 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 hundred, fifteen rides చేస్తే టూ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి ఫోర్ హండ్రెడ్, ట్వంటీ రైడ్స్ చేస్తే త్రీ హండ్రెడ్, అంటే టోటల్ ట్వంటీ రైడ్స్కి seven hundred. Cab cab premium, cab A C, cab S U V, cab priority అన్ని రైడ్స్కి అయితే పెట్టిండు.
ఇవి వచ్చేసి ఎయిర్పోర్ట్వి, ఎయిర్పోర్ట్ ఇన్సెంటివ్, ఓన్లీ ఎయిర్పోర్టే. ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకుంటేనే ఇన్సెంటివ్ వస్తుంది. ఓకే, మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే రైడ్స్ అయితే ఏం పర్లేదు, ఇంకా చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనమైతే నెక్స్ట్ రైడ్ కోసం అనేది. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికీ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. మార్నింగ్ వచ్చేసి లాగౌట్ చేసేసిన మనము. ఎయిట్ సెవెన్ థర్టీకి డ్రాప్ అయిపోయింది కదా, సెవెన్ థర్టీకి డ్రాప్ అయిపోయాక ఎయిట్ థర్టీ వరకు చూసిన బుకింగ్స్ అయితే ఏం పడలేదు అల్వాల్లో. అట్లే ఆన్ చేసుకొని అట్లే కొంపల్లి వరకు వచ్చేసిన, ఏం పడలేదు. అందుకని అయితే ఇంకా లాగౌట్ చేసేసిన మార్నింగ్. మళ్ళీ త్రీ థర్టీకి లాగిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి సిక్స్ అవుతుంది. త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. చూపిస్తా చూడండి ఆ త్రీ రైడ్స్ కూడా. అలాగే టోటల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగాను మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. మార్నింగ్ వచ్చేసి five hours, eight thirty eight thirty వరకు ఉన్నాను. ఫోర్ ఫోర్ నుంచి ఎయిట్ థర్టీ అంటే సెవెన్ థర్టీకే రైడ్ అయిపోయింది. ఎయిట్ అనుకోండి, four five six seven eight three four five six seven eight అంటే ఫైవ్ అవర్స్ మార్నింగ్లో. మార్నింగ్ వచ్చేసి ఫైవ్ అవర్స్ ఉన్నాను. ఈవినింగ్ వచ్చేసి ఈవినింగ్ ఇంకా ఇప్పుడు నేను చేస్తున్నా, సిక్స్ అయింది కదా టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఫోర్ థర్టీ త్రీ థర్టీకి లాగిన్ చేశాను. అవి చూపిస్తా చూడండి. మార్నింగ్ ఫైవ్ అవర్స్ అదొకటి అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైతే నేను వచ్చేసి ప్రగతి నగర్లో ఉన్నా. కిలోమీటర్లు వచ్చేసి one forty eight kilometres travel చేసాము. సెవెంటీన్ పాయింట్ సెవెన్ ఇచ్చింది పర్ లీటర్ మైలేజ్. ఓలాలు అయిపోయినాయి టూ రైడ్స్, ఫోర్టీన్ హండ్రెడ్ అయింది. టూ రైడ్స్ అయినాయి ఓలాలో. త్రీ థర్టీకి లాగిన్ చేశాను. ఇదిగోండి త్రీ ట్వంటీ త్రీకి రైడ్ పడింది. లాగిన్ చేసినాక పది నిమిషాలు త్రీకి ఏమో లాగిన్ చేసిన, సరే త్రీ థర్టీ అయితే అనుకోండి. ఓకే, బొల్లారం నుంచి పికప్ ఇది. డ్రాప్ వచ్చేసి Srinagar colony, Jubilee Hills drop. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ సెవెన్ రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ త్రీ రూపీస్ కట్ చేసుకుండు, G S T zero point seven paisa cut చేసిండు, కన్వెన్షన్ ఫీజు వచ్చేసి ఫోర్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి సిక్స్ ఎయిటీన్ రూపీస్ మూసాపేట్ పోయింది. Eight kilometres two twenty one two twenty two rupees పోయింది. పర్లేదు, వెయిట్ చేద్దాం. సిక్స్ ఎయిటీన్ రూపీస్ అయితే ఇచ్చిండు. ట్వంటీ టూ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి వన్ అవర్ వన్ మినిట్ అయితే టైం పట్టింది రైడ్కి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి జూబ్లీ హిల్స్ నుంచి పికప్, పెద్దమ్మ తల్లి టెంపుల్ నుంచి పికప్. దాని తర్వాత అక్కడి నుంచి సంజీవ్ నగర్కి ఇదిగోండి మళ్ళీ ఉన్నది వన్ ట్వంటీ టూ రూపీస్. ఎంత ఉంది? వన్ పాయింట్ నైన్ ఉంది పికప్ ఇక్కడ. ఓకే, వెళ్ళిపోదాం, మీకు ఇవి చూపించేసి వెళ్ళిపోదాం. సంజీరావు సంజీవ్ రెడ్డి నగర్ ఎస్ఆర్ నగర్ డ్రాప్ ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ సిక్స్ రూపీస్. దాంట్లో నుంచి బాగానే కట్ చేసుకుండు. ఇన్సూరెన్స్ త్రీ రూపీస్ కట్ చేసిండు. జిఎస్టీ వచ్చేసి zero point seven six paisa cut చేసిండు. మనకు customer due amount sixty rupees cut చేసుకుండు. Convention fee వచ్చేసి ఫోర్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ నైంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. Five point four kilometres, fourteen minutes అయితే టైం పట్టింది. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ rapido లో పడింది. ఇదిగోండి three point six kilometres pickup, drop వచ్చేసి fifteen seven fifteen point seven kilometres drop. దీనికి వచ్చేసి త్రీ సెవెంటీన్ రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. ఫార్టీ త్రీ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. నా ప్రజెంట్ అయితే మనకి rapido లో రైడ్ ఉంది కదా, ఆ రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. ఎంత ఉంది? One point one point seven ఉంది. ఓకే, వన్ పాయింట్ సెవెన్ ఉంది. ఇది కంప్లీట్ అయ్యాక మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. ఇది రోడ్డు క్లోజ్ ఉందా? ఓకే, ఇట్లే పోదాంలే. ఓకే, అయితే మళ్ళీ అప్డేట్ అయ్యాక మళ్ళీ అప్డేట్ చేస్తాను కంప్లీట్ అయ్యాక. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి నైన్ అవుతుంది. బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఇందాక వై జంక్షన్ యాక్సెప్ట్ చేశాను కదా, అది అయిపోయాక బుకింగ్స్ ఏం పడలేదు. వై జంక్షన్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చేసి మనం ఖాళీగా వచ్చేసినాం. చూపిస్తే చూడండి, ఈరోజు మొత్తం ఎర్నింగ్ ఎంత అయింది, డీజిల్ ఎంత పోయింది అనేది ఒకసారి చూసుకుందాం, మనం కౌంట్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే వన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ త్రీ ఇచ్చింది పర్ లీటర్కి, అంటే కరెక్ట్ వెయ్యి రూపాయలు డీజిల్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఎర్నింగ్ చూసుకుందాం. ఎర్నింగ్లో నుంచి డీజిల్ అనేది మైనస్ చేద్దాం, థౌజండ్ రూపీస్. ఓకే, ఇదిగోండి ఫిఫ్టీన్ సెవెంటీ ఫోర్ ఓలాలో అయింది, సారీ rapido లో. ప్లస్ ఓలా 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 ఓలాలో వచ్చేసి స్లో ఉంటుంది అబ్బా ఓలా యాప్, ఎందుకో ఏమో. Fourteen nought six one four zero six plus ఒక కస్టమరు హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చిండు కదా మార్నింగు, దాంతో కలిపి మూడు వేల ఎనభై రూపాయలు అయితే అయ్యింది. దీంట్లో నుంచి ఫార్టీ నైన్ రూపీస్ రీఛార్జ్ చేసే తీసేద్దాం, తర్వాత వెయ్యి రూపాయలు తీసేద్దాం. ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి రెండు వేలు profit, two thousand thirty one rupees. Evening eight వరకు ఉన్నాను ఆన్లైన్లో. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది, ఎయిట్ వరకు ఉన్నాను. Three to eight five hours, morning three thirty to seven thirty five hours, ten hours duty చేశాను ఈరోజు. రెండు వేలు అనే మిగిలింది, డీజిల్ బొంగ. ఇది మరి అయితే ఈరోజు క్యాబ్ బిజినెస్ అనేది ఇలా ఉంది. ఇవే ఉన్న rapidoలో వచ్చేసి యాక్సెప్ట్ చేశాక క్యాన్సిల్ చేస్తే అకౌంట్ బ్లాక్ చేస్తుండు, అదొకటి చూసుకోండి మీరు. ఇంకోటి ఓలాలో కూడా అప్డేట్ అయింది ఓలా యాప్, అది కూడా మీకు మార్నింగ్ చెప్పాను. అంటే కిలోమీటర్ ఎంత ఇస్తుండు అనేది చూపిస్తున్నాడా యాప్లో. ఈరోజు అయితే స్క్రీన్ షాట్ ఏం తీసుకోలే, కానీ రేపు స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఎక్కడ ఇస్తుండా ఎక్కడ చూపిస్తుండా అనేది, లేదా పడ్డప్పుడు డైరెక్ట్ చూపిస్తాను మీకు. ఓకే, మరి వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. బాయ్ మరి, గుడ్ నైట్ అందరికీ.